వైజాగ్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాడేరులోని మోదకొండమ్మను దర్శించుకోవడానికి చాలా సాహసమే చేయాల్సి వచ్చిందండి. ఎంత సాహసం చేశామో, ఎంత జర్నీ చేశామో మీకు వీడియో పెడుతున్నాను చూడండి. కొండ మీదనే 36 కిలోమీటర్లు జర్నీ చేయాలి. అంతా ట్రైబల్ ఏరియా, ఘాట్ రోడ్డు. తిరుపతి కొండ కంటే కూడాను చాలా ప్రమాదకరంగా ఉంది ఈ రోడ్డు. అడుగడుగునా మలుపులు, ప్రమాద హెచ్చరికలు బాగా ఉన్నాయి. గిరిజనుల ఆరాధ్య దైవము, కోరిన కోరికలు తీర్చే తల్లి. ఎంతో సాహసంతో మేము ఆ తల్లిని దర్శించుకోవటానికి బయలుదేరాము. నేను ఇంత జర్నీ చేస్తానని నేను అనుకోలేదు. చాలా టఫ్గా ఉంది జర్నీ. మీద 36 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే కానీ అమ్మవారి పాదాలను మనము అందుకోలేము. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరిది. దీన్ని చేరుకోవటానికి మనకి ఒక 50 కిలోమీటర్లు, 36 కిలోమీటర్లు ఇలా మనం ఘాట్ రోడ్లో జర్నీ చేయాలి. తరువాత ఒక 15 కిలోమీటర్లు అమ్మవారిని దర్శించుకోవటానికి పాడేరు చేరుకోవాలంటే 15 కిలోమీటర్లు పడుతుంది అక్కడి నుంచి. అమ్మవారు ఎంతో మహిమ గలదని చెప్పుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి ఎవరైనా ఒక కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక తీరుతుందని చెప్తున్నారు. మలుపు మలుపున ప్రమాద హెచ్చరికలు ఉన్నాయి. అంత అయినా చాలా ఈజీగా తల్లి దయ వలన మేము చేరుకోగలిగాము. 12 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఈ ప్రాంతానికి చేరుకున్నాము. అక్కడ షిరిడి సాయిబాబా విగ్రహము, వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి అక్కడ కొండ మీద. అక్కడ ఒక చిన్న సెలయేరులాగా పారుతోంది. ఆ వాటర్ దగ్గర కొందరైతే స్నానాలు చేసి కూడా వస్తున్నారు. చాలా ప్రమాదం అమ్మ, అక్కడ బాగా జారుతోంది అని చెప్పారు వాళ్ళు. మేము స్నానం చెయ్యం కానీ కొంచెం వాటర్ పట్టుకొని తాగాలని అనుకున్నాము. ఒక బాటిల్ వాటర్ పట్టుకొని తీసుకొచ్చి మేము తాగాము. అందరు జెంట్స్ అయితే స్నానాలు చేసి వస్తున్నారు. వాటర్ మాత్రం మినరల్ వాటర్ దేనికి పనికిరాదండి, మంచి కూలింగ్ తోటి అంత బాగున్నాయి. ఇక్కడ ఈ చిన్న రేకుల షెడ్లో ఆంజనేయ స్వామి, పుట్ట, షిరిడి సాయిబాబా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ కూడాను. ఇక్కడ అడవి మామిడి చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి. వాటి నుంచి మన గుప్పెడు సైజులో ఉన్న మామిడికాయలు టపాటపా రాలి కింద పడుతున్నాయి. ఆ పడేటప్పుడు వాటికి కొంచెం డ్యామేజ్ జరుగుతోంది. మా అబ్బాయి నేను కలిసి ఒక డజన్ కాయలు ఏరుకున్నాము, సరదాగా ఉంటుందని. ఎక్కడ చూసినా మామిడి పిందెలేనండి. చూడండి, అంతా మామిడికాయలే, రాలిపడ్డ మామిడికాయలు తెగున్నాయండి.
చూడండి, చెట్లు ఎంత ఎత్తున్నాయో అంత ఎత్తు నుంచి కాయలు కిందకి రాలి పడుతున్నాయి. అడుగడుగున మామిడి పిందెలే ఉన్నాయండి. అయితే చాలా టేస్టీగా ఉందండి. నేను అక్కడే ఒక మామిడికాయ తినేసేసాను. నేను పుల్లగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ చాలా మధురంగా ఉన్నాయండి అడవి మామిడికాయలు. మా అబ్బాయి తీసుకొచ్చిన వాటర్ నేను తాగుతున్నాను. అమృతంలా ఉన్నాయండి వాటరు. అలా కొండలపై నుంచి వచ్చే వాటర్ తాగితే మనకున్న చిన్న చిన్న రుగ్మతలు కూడా పోతాయని తాగాను. దండం పెట్టుకుని మళ్ళీ మేము బయలుదేరాము. ఇంకా కనీసం ఇంకొక 22 మైళ్ళైనా కానీ కొండ మీదే జర్నీ చేయాల్సి ఉంది. చాలా అద్భుతంగా ఉందండి. కొన్ని వీడియో పెట్టగలిగాను, కొన్ని అయితే వీడియో పెట్టలేకపోయాను జర్నీలో ఉండి. వేసవికాలం అయినా కానీ మాకు అసలు ఎండే తెలియటం లేదండి. చాలా ఆహ్లాదంగా ఉంది జర్నీ. చూడండి, మేఘాలు కొండల మీద గుండా ఎలా దిగజారుతున్నాయో, కొండల మీదకి జారుతున్నాయి. ఈ సన్నివేశము, ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. అద్భుతంగా ఉంది. ఇది దగ్గర నుంచి కళ్ళతో చూస్తే అద్భుతంగా ఉంటుందండి. మేఘాలు చూడండి కొండల మీదకి ఎలా జారి పడుతున్నాయో. ఇక్కడ ఒక వ్యూ లాగా ఉంది. అందువల్ల ఈ వీడియో తీసుకోమ్మా అంటే వీడియో తీసుకుంటున్నాను నేను. చూడండి అసలు మేఘాలు ఎలా కొండల మీదకి జారుతున్నాయో, అద్భుతంగా ఉంది కదండి. ఎంతో అద్భుతమైన పాడేరు ప్రయాణం, మోదకమ్మ తల్లి దర్శనం. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదిగోనండి పాదాల దగ్గరకు చేరుకున్నాము. 36 కిలోమీటర్లు ప్రయాణించి మేము ఈ మోదకొండమ్మ పాదాల దగ్గరికి చేరుకున్నాము మేము. చాలా మహిమగల తల్లి అంటండి. ఆ పాదాలు తాకి మనం దండం పెట్టుకుంటే ఆవిడ మన మనసులో ఉన్న కోరికలు తీరుస్తుందంట. స్థల పురాణం కూడా చాలా గొప్పగా ఉంది ఆ తల్లి గురించి. కానీ నేను స్థల పురాణం గురించి పెద్దగా చెప్పలేకపోతున్నాను నేను. ఇక్కడే పాదాలు ఉన్నాయి. ఆ పాదాలను మనం స్పృశించితే ఆ ప్రదేశంలో వేడిగా ఉంటుందంట. కొంచెం యువతలకి రాగానే మామూలుగా వాతావరణం ఉంది. అది మేము కూడా అనుభూతి చెందాము. సింహం అమ్మవారి మనము చుట్టూ ప్రదక్షిణం చేసాము మేము. గుడి లోపల చెయ్యొచ్చు. ఇవి ఎప్పుడు తలుపులు తీసే ఉంటాయి ఏ టైంలో కానీ. చక్కగా పాదాలను స్పర్శించుకొని మనం దండం పెట్టుకోవచ్చు. అవేనండి పాదాలు, అమ్మవారి పాదాలు. గుడులు ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడ పాదాలు, పక్క గుడిలో అమ్మవారి విగ్రహం కూడా ఉంది. అయితే అది తలుపులు వేసి ఉంది. ఇదైతే మాత్రం ఎప్పుడు తలుపులు తీసే ఉంటాయంట. పాదాలను మనం దర్శించుకోవచ్చు ఏ టైంలో వచ్చినా కానీ. ఇక్కడికి వచ్చేసరికి మాకు 5 గంటలు అయిపోయిందండి. అమ్మవారి గుడి వెనక ఉన్న పనస చెట్టు, చెట్టు నిండా కాయలేనండి. నేను ఇంత దగ్గరగా ఎప్పుడూ పనస చెట్టుని చూడలేదు. మీరు చూసి ఉంటే కామెంట్ పెట్టండి. చెట్టు నిండా కాయలేనండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇటువైపు పనసకాయలు కూడా చాలా చౌకంట. మాకు తెచ్చుకోవడానికి టైం కుదరలేదు. వెళ్ళేటప్పుడు చూసాము, ప్రయాణంలో ఎలా కుదురుతుందని తీసుకోలేదు. వచ్చేటప్పుడు బాగా చీకటి పడిపోయింది. చూడండి అమ్మవారు, ఈ గుడిలోని అమ్మవారు తలుపులు వేసున్నాయి. నేను కటకటాల్లో నుంచి తీశాను. ఈ ప్రదేశాన్ని మనం ఎంతో అద్భుతంగా ఉందండి. దర్శిస్తేనే అమ్మవారు మనకున్న మనసులో ఉన్న కోరికలను తీరుస్తుందని నానుడి ఇక్కడ. నిజంగా నాకు ఈ ప్రయాణం ఒక మరువలేని అనుభూతి. అమ్మవారి దయ వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని మైళ్ళ ప్రయాణం రాను పోను 130 మైళ్ళ దాకా పట్టిందండి మా ఊరు నుంచి బయలుదేరితే. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరికంటా చూడండి. చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా పాడేరు మేము చేరుకోలేదు. అక్కడికి ఒక 12-13 మైళ్ళు ఉంటుందంట ఇక్కడి నుంచి. ఇప్పటికి 36 మైళ్ళు ప్రయాణం చేసాము మేము. ప్రయాణాన్ని మళ్ళీ కొనసాగించాము. ఇవన్నీ మిరియాల చెట్లండి. పెద్ద పెద్ద చెట్లకి అల్లుకొని ఉన్నవన్నీ మిరియాల చెట్లేను. విపరీతంగా మిరియాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. దగ్గర అదిగోండి, అవన్నీ మిరియాల చెట్లేను. పొడవుగా ఉన్న చెట్లకి అల్లుకొని ఉన్నాయి. మొత్తం మిరియాల చెట్లేనండి దారి పొడవుతా కూడాను. చాలా ఎక్కువగా మిరియాల చెట్లు ఉన్నాయి. పొడవాటి చెట్లకి అల్లుకొని ఉన్నవన్నీ మిరియాల చెట్లేనండి. పాడేరు చేరుకున్నాము. ఈ పాడేరు కూడాను చాలా అద్భుతంగా ఉంటుందండి. చుట్టూ కొండలు, మధ్యలో ఊరుంటుందండి. చాలా బాగుంటుంది చూసేదానికి కూడాను. మనకొక పిక్నిక్ స్పాట్గా కూడా పనికొస్తుందండి. చాలామంది ఊటీ, కొడైకెనాల్ అలా వెళ్తుంటారు కదా, ఒక్కసారి వేసవి కాలంలో ఇక్కడికి వచ్చి చూడండి, ఈ వాతావరణం ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. అద్భుతంగా ఉందండి వాతావరణం. ఆ ప్రయాణంలో ఎండ అనేదే తెలియలేదండి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు. మేము లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈరోజు శుక్రవారం కావటంతో ఒక్క చోట అంటూ కాదండి, ఊరు మొత్తము సంతేనండి. ఎక్కడ చూసినా సంతేను. ఊరు మొత్తం రోడ్ల పొడవుతా రకరకాలు వివిధ రకాలైనవి అందరూ కూడాను గిరిజనులు తెచ్చిపెట్టుకొని అమ్ముకుంటున్నారు. కానీ చాలా పీరంగా ఉన్నాయండో. ఏది పట్టినా కానీ దోసెడు పెట్టేసేసి అక్కడ 50 రూపాయలు చెప్తున్నారు. మనకి ఇష్టమైతే తీసుకోవడం, లేకపోతే లేదు. మేము కూడా వచ్చేటప్పుడు కొంచెం కొంచెంగా కొన్నామండి. మేమేమి సంచులు కూడా తీసుకెళ్ళలేదు. ఇదిగోనండి దేవస్థానానికి వచ్చేసాము.
పాడేరు మోదకమ్మవారి దేవాలయము. అమ్మవారు ఎలా ఉన్నారంటే వదిలి రాబుద్ది కాలేదు నాకు. బావుల్లో నీళ్లు ఎలా ఉన్నాయంటే మనం చేయి చాచి ఒక బకెట్ తోటి అందుకోవచ్చండి, అంత పైకున్నాయి వాటరు. బావులు కూడాను వాటర్ చాలా బాగుందండి. చాలా మంచి పరిసరాలండి ఇవి. చాలా అద్భుతంగా ఉందండి ఈ వాతావరణం కానీ ఈ లొకేషన్ కానీ. చూడండి ఎంత పైకున్నాయో నీళ్లు, రెండే రెండు వరల లోతులో ఉన్నాయండి. మనం చిన్నగా అందేసుకోవచ్చు కాస్త పొడవాటి వాళ్ళైతే. ఇదిగోనండి అమ్మవారి టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చాలా పెద్దదండి. ఇప్పుడు జాతర జరిగిపోయేదంట, ఎలక్షన్ వల్ల జాతరను ఆపేశారు. రేపు ఆదివారం నుంచి 3 రోజులు స్టార్ట్ అవుతుంది జాతర. దానికోసం దేవాలయాన్ని బాగా అలంకరిస్తున్నారు. అలా పెద్దగానే ఉందండి దేవాలయము. చుట్టూ మేము 3 ప్రదక్షిణాలు చేసాము. నడవలేకపోయినా కానీ తప్పనిసరిగా చేయాలన్న ఉద్దేశంతో 3 ప్రదక్షిణాలు చేసాము. అమ్మవారు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారో, ఎంతో అందంగాను అద్భుతంగాను ఉన్నారు. గుడిలో నన్ను వీడియో తీసుకొని ఇచ్చారండి. పంతులు గారు అన్నారు, సైలెంట్గా తీసేసుకొని వెళ్ళిపోమ్మా అన్నారు. ధర్మకర్తలు వస్తే ఊరుకోరు, మీరు తీసుకొని వెళ్ళిపోండి అన్నారు. చాలా బాగుందండి గుడి ప్రాంగణము. అమ్మవారి మూర్తులు, పార్వతీ అమ్మవారి మూర్తులు ఉన్నాయి అక్కడ. అయితే గుడిలో నుంచి రాబుద్ది కాలేదంటే నమ్మండి, మా అబ్బాయి నన్ను ఎగతాళి కూడా చేశాడు. వదిలేస్తే వెళ్ళి అమ్మవారి బుగ్గలు నిమిరేలా ఉన్నావమ్మా అని. హారతి తీసుకున్నాము, గోత్రనామాలు చెప్పించుకున్నాము. అయినా కానీ బయటికి రావాలనిపించలేదండి. ఇంకా టైం అయిపోతుంది, పొద్దుపోతే చాలా కష్టం, ఘాట్ రోడ్డు కాబట్టి అని కొంచెం బయటకు వచ్చేసాము. చూడండి అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారో, ఎంత మూర్తివంతంగా ఉన్నారో చూడండి. మన మనసులో కోరుకున్న కోరికలను తీర్చే తల్లి, అద్భుతమైన తల్లి. ఉండానే జరిగింది నా ఈ ప్రయాణం అంతా. అప్పటికప్పుడు అనుకొని బయలుదేరి వచ్చేసాము మేము. ఏదైనా మనం అనుకున్నది జరగాలంటే అంతో ఇంతో మనకు కూడా అదృష్టం ఉండాలి. ఆ ప్రదేశాలను సందర్శించాలన్నా చెయ్యాలన్నా సామాన్యమైన విషయం కాదు. ఆ తల్లి అనుగ్రహిస్తేనే మనం వెళ్ళగలుగుతాము. అది ఇంత జర్నీ అంటే అమ్మో మాటలు కాదు. అమ్మవారి మూర్తివంతమైన అలంకారాలతో కూడిన ప్రతిమలు, అవతారాలు టెంపుల్ నిండా ఉన్నాయండి. నాకు చేతనైనంతగా నేను వీడియోస్ తీశాను. ఇక్కడికి తప్పకుండా ప్రతి వాళ్ళు వచ్చి దర్శించుకోవాలండి. అంత అద్భుతమైన ఏరియా. గుడి వెనక పోతురాజు అండి.
ఏ 100 సంవత్సరాల నాటి రావి చెట్టు చాలా పెద్దదిగా ఉంది. దాని కింద పోతురాజు ఉన్నాడు. ఇక్కడ ఎంట్రుకలు కూడా తీయించుకుంటారండి, తలనీలాలు కూడా సమర్పిస్తారంట. గుడి ప్రాంగణం మొత్తం చాలా పరిశుభ్రంగా, అందంగా, పరిసరాలు ప్రశాంతంగా ఉందండి. మేము వచ్చిన టైం ఏమో మరి చాలా ప్రశాంతంగా ఉంది. జనం కాస్త తక్కువగానే ఉన్నారు. ఆదివారం నుంచి ఈ బస్సు రూట్ కూడా ఉందండి. చక్కగా బస్సులో ప్రయాణం చేసి రావచ్చు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లానండి ఇది. ఇక గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మేము రోడ్డు మీద పెట్టిన ఈ సంతల దగ్గరికి వెళ్ళామండి. ఏమైనా కొనుక్కుందామని కొన్ని రకాలు కొన్నామండి. 4 రకాలు తీసుకున్నాము. ఇవి ఇక్కడ నల్ల ఉలవలు దొరికాయండి. అవి ఒక డబ్బా తీసుకున్నాము. మా అబ్బాయికి నల్ల ఉలవలతోటి ఉలవచారు పెట్టాలంట, అందుకని తీసుకున్నాము. ఇక్కడ ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు అన్నీ కూడాను చాలా ఫ్రెష్గా బాగా ఉన్నాయండి. ఆపిల్ మాత్రం చాలా పిరింగా చెప్పారండి. ఒక్కటొచ్చి 50 రూపాయలు చెప్తున్నారు. ఏదైనా 50 రూపాయలకి తక్కువ లేదండి. ఇక్కడ నేను 4 రకాల రాజ్మా, అలసందలు, ఉలవలు అలాంటి రకాలు తీసుకున్నానండి. ఆకుకూరలు అవి తీసుకోలేదు. గుప్పెడు గుప్పెడు ఆకుకూర కూడాను 50 రూపాయలే చెప్తున్నారండి ఏది కూడాను ఇక్కడ. ఇక మేము ఇక్కడి నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. తిరుగు ప్రయాణంలో మాకు రోడ్డు మీద ఆటో పెట్టుకొని వాళ్ళు కింద అమ్ముతున్నారు, రోడ్ సైడ్ పెట్టుకొని పైనాపిల్. అవి వచ్చేసి 5 100 రూపాయలు అని చెప్పింది. 100కు 3 ఇచ్చామమ్మా ఉదయం నుంచి. ఇప్పుడు మేము 100కి మీకు 6 ఇస్తాం తీసుకోండి, ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి అని చెప్తోంది. సరే, మీరు ఆ పక్కనున్న ఆవిడని ఒక్కసారి గమనించండి. మొక్కజొన్న కండిలాగా పైనాపిల్ని ఎలా తినేస్తుందో. చక్కగా కాడ పట్టుకుని పైనంతా చివుకొని చక్కగా కొరుక్కొని తింటోందండి. వెరైటీగా ఉంది ఆవిడ తిండి. ఇదిగోండి, మేము అన్నీ డిక్కీలోనే పట్టేయాల్సి వస్తుంది. 6 పైనాపిల్స్, మేము అక్కడ ఏరుకొచ్చిన మామిడికాయలు మాకు అడ్డమైపోతున్నాయండి, డిక్కీలో పట్టట్లేదు డిక్కీ. మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. మేఘాలలో తేలి పొమ్మన్నది. మా తిరుగు ప్రయాణం కూడా చాలా అద్భుతంగా ఉందండి. మేము బయలుదేరేసరికి 7 అయింది. బాగా చీకట్లు పడిపోయాయి. ఘాట్ రోడ్ కావడంతో మా ప్రయాణం ముందుకి సాగిపోతూ ఉన్నాము ఎంతో ధైర్యంగాను, ఆ మలుపులన్నీ చూసుకుంటూ. అయితేనండి మాకు ఒక అనుమానం వచ్చింది. అదేంటంటే ఏదన్నా మంచు పడుతుందేమో లేకపోతే ఏంటో మాకు అర్థం కాలేదు. అది మంచు కాదండి, మేఘాలండి. ఒక 10 మైళ్ళ వరకు బాగా హైట్లో ఉన్న కొండ మీద నుంచి వచ్చేటప్పుడు మాకు మేఘాలండి మా మీదకి వచ్చి పడుతున్నాయి మేఘాలు. వాటిని దూసుకుంటూ మేము వచ్చేస్తున్నాం. చాలా గొప్పగా ఉండే అనుభూతి కదండి అది. నిజంగానండి, మేఘాలను దూసుకుంటూ అలా రావడం అనేది ఎవరికైనా జరుగుతుందా? నా లైఫ్లో ఇదేనండి. మా అబ్బాయి కూడా అదే అద్భుతంగా ఉందమ్మా అన్నాడు.
చూడండి, అలా కొండల మీదకి జారుతున్నాయి మేఘాలు. ఆ మేఘాలే కాసేపటికి మా మీద కూడా వచ్చేసాయి. మేము ఆ మేఘాలను దూసుకుంటూ అలా ప్రయాణం చేస్తూ హ్యాపీగా వచ్చేసాం. చాలా అద్భుతమైన అనుభవం అండి ఇది మాకు. మేము తిరుగు జర్నీలో బాగా చీకటి పడిపోయిందండి, 7 దాటిపోయింది. మేఘాలు మా మీదకి కూడా వచ్చేసాయి. ఒక 10 మైళ్ళు ఆ మేఘాలను దూసుకుంటూనే మేము ప్రయాణం చేసాము. చాలా గొప్ప అనుభూతి. Thank you for watching.